రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు VK-KOTA మార్కెట్లో విక్రయించిన బీన్స్, చిక్కుడుతో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 75 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 63 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 62 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 55 రూపాయలు, అలసంద కిలో 44 రూపాయలు, బెండకాయ కిలో 35 రూపాయలు, పాళ్యం వంకాయ కిలో 27 రూపాయలు, వరి వంకాయ పచ్చవరి కిలో 18 రూపాయలు, బ్లూ వరి కిలో 16 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 15 నుండి 25 రూపాయలు, ముల్లంగి కిలో 10 నుండి 12 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 20 రూపాయలు, దోసకాయ 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టమాటో 15 కేజీల A1 grade tomato 500 నుండి 650 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 18 నుండి 22 రూపాయలు, చెనిక్కాయలు కిలో 75 నుండి 78 రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో 35, 37 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 40, 43 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 57 రూపాయలు, క్యాబేజు 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో 45 నుండి 47 రూపాయలు, ఉర్లగడ్డలు 46 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 1000 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మీడియం గడ్డలంతా 15 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కందికాయలు కిలో 65 రూపాయలు, అనపకాయలు కిలో 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర వచ్చేసి నాటి కొత్తిమీర కట్ట 10 కట్టలు వచ్చేసి 100 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. హైబ్రిడ్ 50 రూపాయలతో నుండి 80, 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు VK-KOTA మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు VK-KOTA మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేయండి.